ఓకే,
సార్, క్రికెట్ ప్లేయర్ అనుకున్నాను
ఎంతమంది క్రికెట్ ప్లేయర్స్ కావాలనుకుంటున్నారు? Okay, good. కాబట్టి మీకంటూ ఒక ఆశయం ఉంది, అవునా కాదా? మీకంటూ ఒక ఆలోచన ఉంది, అవునా కాదా? ఆ ఆలోచనని సాధించడం కోసం మీరు ఇప్పటి నుంచి కష్టపడాలి. పడతామని నమ్మకమేనా? మళ్ళా ఎప్పుడన్నా కలిసినప్పుడు నేను అడుగుతాను మిమ్మల్ని, నమ్మకమే కదా? Good luck, I wish all the best. పాఠం అర్థమైందా? నమ్మకమేనా?
సార్. టీచర్ కూడా బాగా చెప్పారా?
బాల్ కనిపిస్తుంది.
ఇద్దరు సమానంగా చెప్పారు.
నువ్వు మీ టీచర్,
చాలా తెలివైన రాజకీయ నాయకుడు వచ్చాడు. నువ్వు రాజకీయ నాయకులు అవ్వాలనుకున్న చేతి పైకి ఎవరు లేరు.
మీ టీచర్ లేదా ఎవరు లేరా? కారా రాజకీయ నాయకులు, ప్రజాసేవకులు గారా? ప్రజాప్రతినిధులు కూడా కావాలి. మీరు చదువుకున్న వాళ్ళందరూ స్వార్థంతో ఉద్యోగాలే చూసుకుంటే రాజకీయాలు అందరినీ శాసిస్తాయి, మన జీవితాలు మారుస్తాయి. ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు మీకు టెక్నాలజీ పెట్టాడా? మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది. 10 గంటల స్కూల్ స్టార్ట్ అయితే 10:30కు మీ అమ్మ నాన్నకి మెసేజ్ వెళ్ళిపోతుంది.
స్కూల్ డుమ్మా కడితే అమ్మకి నాన్న ఫోన్కి మెసేజ్ వెళ్తుంది. ఆగస్ట్ నుంచి మొదలు పెట్టేస్తాం.
ఇప్పుడు దుమ్మా కొడతారు, ఇప్పుడు దుమ్మా కొట్టడానికి వీలు లేదు, అవునా కాదా? అది I wish all the best, good luck, will meet there.
group photo, Group photo అందరూ నిల్చుంటారు, బాగుంటుంది. అందరూ నిల్చుంటారు.
ఎక్కడ?